ఈ పండ్లు అయితే డైరెక్ట్.
మళ్ళీ అవ్వ సార్, ఇంకా కెమికల్ కొట్టాలి సార్, పొగ పెట్టాలి సార్, పొగ పెట్టాలి. మళ్ళీ గోదావరిలో తీసుకెళ్ళి పొగ పెట్టాలి.
ఆహా.
బురద ఉంది కదా సార్.
అవునవును.
ఆ బురద పోవడానికి మట్టి నీళ్ళు కొడుతుంది. పడిపోయినాయి కదా సార్.
నేను అదే కెమికల్ అనుకుంటున్నా.
కెమికల్ కాదు సార్, నీళ్ళే వాటర్. అదిగో బకెట్లో ఉంది సార్.
ఓకే. అవునవును.
పడిపోకుండా ఉంటే డైరెక్ట్ కెమికల్ కొట్టుకోవచ్చు.
అవునవును. ఇప్పుడు ఎన్ని ఒక లోడ్ వెళ్ళినాయా?
ఇప్పుడు ఇది ఐదో లోటు సార్.
అమ్మా అమ్మా, చాలా ఇరిగిపోయినాయి.
పర్లేదు, కొట్టేవాడిని నేను. మా ఉండి 150 ఉంటాయి అంతే.
అంతేనా?
మొత్తం కొట్టేవాడిని అంటే మొత్తం కొట్టలు పడిపోయినాయి కొట్టేవాం.
అయిపోయినాయి మొత్తం?
తయారంతా కొట్టేసాం, మాది తయారు. ఈ సన్న సరుకు పోదు. అయినా కొట్టేసాం. ఎందుకంటే అండి మరి ఆయన
ఒక గెలకి ఎన్ని డజన్లు వెళ్తాయి?
అది 5-6 డజన్లు అంతే అంతే. కాఫీనా? మళ్ళీ ఏమైనా వస్తాయంటారు సార్ ఇలాగ?
ఏం రావు. కొంచెం ఇక్కడ సైడ్కి కట్టుకోలేకుంటే.
సైడ్ కట్టాలి, అందుకే లోపల కంటే.
ఏ.
పచ్చి సార్ ఇవి. పండితే బాగుంటాయి.
పోయేటప్పుడు రెండు గెలలు నరుక్కొని పోతా పాటు.
పోండి సార్, పోతే 2 రోజులు మాగిపోతాయి. మీరు వెళ్ళేటప్పుడు నాకు చెప్పండి, నేను లిక్విడ్ కొట్టిస్తాను.
ఓకే.
3 రోజులు పండిపోతుంది.
ఉంటావా? ఇక్కడనే ఉంటావా?
లోడ్ ఎగుమతి చేస్తాను, రండి నా దగ్గర.
ఓకే.
నేను లిక్విడ్ కొడతాను, అప్పుడు కొట్టిస్తే మీకు పని చేస్తాను.
ఓ, మాకేం పైసలకే పుణ్యానికి ఏమవుతుంది.
వద్దు సార్, మేము కష్టం కష్టం చేసుకున్నాం సార్, ఏమనేది అభిమానం అనేది ఉంటుంది సార్.
అంతే.
ఇవాళ పైసలు ఇస్తే 100 ఇచ్చినా 50 ఇస్తే ఉండిపోతుంది సార్.
అంటే తోట మొత్తం తీసేసుకురా ఇక మీరే?
తోట కాదండి, గెలలు గెలలు లెక్క.
ఎన్ని గెలలు తీసుకురు?
అన్ని నన్ను తెగిన మట్టుకు మనం పట్టిపోతాం.
అచ్చా, ఇవి కాటేదాన్ పోతాయి ఇప్పుడు?
కాటా కాదు సార్, గెల పీసులు లెక్కనండి.
ఇవి హైదరాబాద్ వెళ్తాయా లేక బయటకు వెళ్తాయి కదా?
హైదరాబాద్ సార్, మొత్తం సిటీలోనే. ఇలాగా సూరారం వేసుకునండి, ఇలా సికింద్రాబాద్ వేసుకుని, ఇలా సన్ సిటీ.
Sun city.
అలా సికింద్రాబాద్ అంతవరకు సరఫరా చేస్తాను. చాలా మంది ఉంటారు సార్ మాలాంటి వాళ్ళు.
మాకు కూడా షాప్ ఉంది, మాకు కూడా ఐదారు గెలలు కొట్టేయాలి మరి.
ఎక్కడ సార్?
ఇక్కడ రెడ్డిపల్లికి వెళ్తుంది కదా, రెడ్డిపల్లి. మీరు ఎట్లా శంకర్పల్లి నుంచి వెళ్తారా, శివల్ నుంచి వెళ్తారా?
రేట్ వెళ్తుంది మరి మీకు?
వెళ్తుంది.
రేటు లోకల్ రాదు.
ఏం రేటు పోతాయి?
ఇది 150 అమ్మాలి.
ఓ అమ్మో, అంతే రేటు తీసుకోరు.
మామూలు సుగంధాలే ఉన్నాయి ఇంక ఈ 100 రూపాయలు డజన్ ఇది ఇది ఇది.
అవునవును. ఆ, ఆ, ఆ.
100 రూపాయలు డజన్ ఉంది. ఇక్కడ పచ్చడి ఉంది పెద్ద.
అవునవును.
అది 30 రూపాయలు, 40 రూపాయలు డజన్.
అంతే.
ఇది ఎవరు కొంటాడు? మూడు డజన్లు వస్తాయి అంటాడు.
అవు.
అర్థం చేసుకోండి మీరు.
అవునవును, కరెక్టే.
అదే. దీని విలువ తెలిసిన వాళ్ళు దీన్నే కొంటారు.
దీన్నే కొంటారు. అనంతపూర్ పోయినా మా ఫ్రెండ్ వాళ్ళ తోట ఉంటుంది. ఇది దీన్ని ఏమంటారు?
చక్కెర గిల్లలు.
చక్కెర గెలలు. ఐదు ఆరు గిల్లలు కొట్టి పంపించేసి అక్కడ పోయినప్పుడు నేను.
ఎన్ని?
ఇది 68.
వాళ్ళకు
సరిపోతాయి.
50 అది ఉంది కదా మరి.
మొత్తం.
కొట్టే కొట్టే, అది అందులో మటు కొట్టే. నీళ్ళు అయిపోయినాయి ఏంటి?
నేను అయిపోయినా అయితే ఆర్డర్.
ఏం లైట్ బిల్ తీసుకున్నారండి?
లైట్ ఇప్పుడు స్టార్ట్ చేయాలి ఇక. 5 రోజులుగా అయినే ఉండేది.
5 రోజులు.
ఆ.
ఎంత ఉంటుంది సార్ రోజుకి రేజ్ ఇది?
రోజుకి 20,000.
20,000 రోజు.
10 రోజులకు బుక్ చేసినాం.
అంటే 2 లక్షలు.
2 లక్షలు. మళ్ళీ ఫుడ్ అలాగా.
ఫుడ్ మనది. అంటే
ఓన్లీ రెంట్.
Rent, rent.
Only rent.
మన ఫంక్షన్ హాల్ ఎలాగ అలాగే.
ఫంక్షన్ హాల్ ఒక రోజుకి 3 లక్షలు, 4 లక్షలు ఉంటుంది.
ఇది 100 రూపాయలు సార్. సిటీలో లెక్కెత్తే 100 రెట్లు బెటర్.
100 రెట్లు బెటరు.
చాలా బెస్ట్.
వంగ. ఏమున్నాయా, ఉన్న 4 రోజులు ఎంజాయ్ చేసిన లేనోడు వేస్ట్ నన్ను అడిగితే.
ఎంజాయ్ చేసుకోవాలి అంతే. నేను డిపార్ట్మెంటే, పోలీస్ డిపార్ట్మెంటే నేను.
ఇంకా మా చౌదరి గారు ఉన్నారు, ఎంతో సంపాదించానంటాడు. ఏమీ తెలియదు ఆయన, చుట్ట ముక్క తెలియదు, బీడి ముక్క తెలియదు, బీరు అంటే తెలియదు.
ఏం తాగడా?
అవు.
ఏం లేదు.
చుట్టూ రాడు.
అది తిట్టాడు చూసినాను. అది ఎందుకు? బకెట్ బకెట్.
ఇంకా పది పది.
నిన్న వచ్చినామంటే నిన్న రోజు అయిపోయింది. ఇంకా 9 రోజులు ఉంటాం.
మరి భోజనం సార్, భోజనం?
వెనకాల let cooking ఇచ్చినాం కదా.
Okay okay sir, super.
అలా క్యాంటీన్ ఇచ్చేసినాం వాళ్ళకి 10 రోజులకి.
ఎంతమంది వస్తారు సార్ ఇప్పుడు?
ఈడ ఇంచుమించు 100 మంది వస్తారు ఇప్పుడు. ఇక నైట్కి వచ్చేస్తారు.
మొత్తం ఫ్యామిలీలా?
నా ఫ్యామిలీలే. ఎవరింట్లో ఉన్నా ప్లేస్ సరిపోదు. ఈడ ఉన్నాం అనుకో, ఏడ కారు పెట్టుకుని పెట్టుకోవచ్చు ఇక.
ఎక్కడన్నా ఏ చెట్టు కింద కూర్చున్నా అడిగేవాడు ఉండడు.
అడిగే వాళ్ళు ఉండరు.
అక్కడ పోలీసు డూమ్ డోమ్ అంటూ ఉంటాడు.
అడిగోడు ఉన్నాడు, ఎవడు ఉన్నాడు.
ఎవడు ఉండడు.
ఈ పొల్యూషన్, ఈ లొకేషన్ వేరు.
ఈ లొకేషన్
వాతావరణం బాగుంటుంది, మంచిగా ఉంటుంది.
ఈ వాతావరణం, లొకేషన్ వేరు. అక్కడ ఎంత డబ్బు పెట్టుకున్నా కానీ వేస్ట్.
Waste waste.
Waste అది.
డబ్బు ఇచ్చి కొద్దిగా ఇచ్చుకోవడం అంతే.
అంతే. మళ్ళా చుట్టుపక్కల వాళ్ళతో నెత్తి లొల్లి.
లొల్లి. డీజే పెట్టుకున్నా,
వీడు తాగాడు, వీడు తిన్నాడు, వీడు చూశాడు. ఏదో మన డబ్బులు మన ఇటు తాగినా కానీ ఎరుపు గురించి చూసినట్టు చూస్తారండి అక్కడ.
కంప్లైంట్
ఏదైనా తెలంగాణ ఎంజాయ్ వేరు సార్.
తెలంగాణలో అయితే సూపర్.
ఇక్కడ
మరి ఆంధ్ర కానీ మేము 30 సంవత్సరాలు అయింది కానీ ఈ తెలంగాణ మించింది లేదు.
ఈ తెలంగాణ మొత్తం గిదే నడుస్తుంది.
ఏది నడిచినా పర్లేదు, ఎక్కడన్నా సార్ ఆంధ్రలో అంతకన్నా ఎక్కువ పులి నడుస్తుంది.
అన్ని రాష్ట్రాల కల్లా
వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అంతకన్నా ఎక్కువ నడుస్తుంది.
ఇప్పుడు
15 సంవత్సరాల కాడి నుంచి 30 సంవత్సరాల పిల్లలే, మళ్ళా పెద్దోళ్ళు ఎవరు లేరు, మీ ఏజ్ వాళ్ళే. నాలాంటి వాళ్ళు ఎక్కడో కానీ దొరకదు. 50 సంవత్సరాలు ఉన్నోడు, 56. ఇప్పుడు దీనికి మొత్తం ప్రతిదీకి ఇదో
ఇదో అయిపోయింది అంతే, ఓ పార్ట్ అంతే.
తెలంగాణ స్థానంలో తెలంగాణలో కూడా ఇప్పుడు 8th class 9th class కూడా అట్లా అయిపోయింది.
అంతే
అమ్మాయిలు పిల్లలు ఎంతమంది క్లబ్లో ఎంతమంది
రంగారెడ్డిలో అమ్మినంత మందు ఏ డిస్టిక్ లో అమ్మరు.
రంగారెడ్డి ఎక్కువ.
రంగారెడ్డి ఎక్కువ.
మన తెలంగాణకే రంగారెడ్డి.
రంగారెడ్డి.
ఎక్కడ చూసినా అప్పుడే చూపిస్తాడు. మనకి వాట్సాప్ లో చూసినా ఏం చూసినా అదే కాబడుతుంది.
మెయిన్ రంగారెడ్డి.
గవర్నమెంట్ ఆదాయంలో కూడా ఇదే కనబడుతుంది.
లిక్కర్ మొత్తం రంగారెడ్డి.
రంగారెడ్డి ఫుల్.
కష్టజీవులు అలా కడతారు, అలా
వేల కోట్లు.
అందరు కష్టపడేటోళ్ళే మా దాంట్లో. ఇక ఎంజాయ్ చేసి మామూలు గట్టిగా చేసిపోతారు.
మొదలు వెళ్దాం, లేట్ అయిపోతుంది మళ్ళీ అలా చూస్తాం.
ఏం తింటలే నేను. ఏ మిక్చర్ చేసి కడుపు నిండితే మళ్ళీ బిల్లు.
అయిపోలేదు, అయిపోతలేవు.
ఈ బురుగు బురుగు వస్తుంది అట్లకి.
ఏం కాదు, తాగాలి కదా. వేడి తాగాలి ఇప్పుడు, అలా తాగదు. ఇప్పుడు పోయినా శంకరపల్లి కాటన్ వేసుకోదాం, అదైతే బెస్ట్. ఇది
శంకర్పల్లి ఎందుకు గీనే పోతే అయిపోయాయి అంకిపల్లి గేట్కి.
మందు కాటన్ ఉందిరా, నేను వేసుకున్నా. ఈ పాలిస్ పట్టుకుంటే మళ్ళీ అది ఇటు పోగాలని. ఇది పాత పాలిస్ భయమైన.
ఒక ఆటో పెట్టుకురా ఇక ఎట్లా, ఒక ఆటో పెట్టుకురా.
ఉందిరా ఇట్లా, నీ కాళ్ళ పోయి తీసుకురాలి అది. నా కారు పట్టుకుంటే మన ఇది కాలేజ్ పట్టుకుంటే మన ఆదా మన గుద్దుకుంటే అందుకు తీసుకురాలి. ఇంట్లో ఉన్నది కాటన్ ఆల్రెడీ. ఆడు మొన్న కిరాణా మందే ఇచ్చిపోయింట మొన్న.
మందే తీసుకురా.
అట్లా ఆర్డర్ మొన్న ముందు పెట్టుకున్నా, అలాగే ఒక కాటన్ మొన్న ఇచ్చిపోయాడు. ఈ హల్దీకి ఉపయోగపడతా అని ఇచ్చిపోయినాడు. నేను ఇది పట్టుకుంటే మళ్ళీ అది పోతా అని చెప్పి తీసుకురాను పొద్దున. ఈ పాతది అంత చెక్కగా బుకప్ చేస్తే ఏడైతే ఇప్పుడు. అందుకే నీ కారు తీసుకుపోయి అవి తీసుకొద్దాం. అట్లా వాళ్ళ షాప్ పోలేదు, శ్రీకాంత్ షాపు పని చేద్దాం. అప్పటిదాకా అన్న తాగుదామంటే తెప్పించిన. ఆగుమా.
మిక్సర్ తెప్పియాలనా?
మిక్చర్ ఫోన్ చేయ.
అయ్యా.
ఉందిరా మిక్చర్ మంచిగా ఉంది.
మిక్సర్ తెప్పియాలనా?
మిక్చర్ మంచిగా ఉంది మామ.
మెల్ల మెల్ల దాన్ని అట్లా మలపన మలుపు రాయన పెట్టు, దాని మీద పడతారు. రాయి పెట్టు దాని మీద, అట్లా రాయి పెట్టు. చిన్నది పెట్టు బా.
ఈ ప్రేమ్ భాయ్ ఒకడునే, ఈ వీడు ఒకడు.
ఈ కాల్కి ఏమైందా నీ కాల్కి?
యాక్సిడెంట్ అయింది.
అయ్యో.
Bus accident.
నిన్న మా ఫ్రెండ్కు యాక్సిడెంట్ అయింది, స్పాట్లో డెడ్.
మరి మామూలుగా అది గోక్కోవడానికి కూడా సరే దొరకకూడదు. మొత్తం ఎదర చక్రాలు వెనకాల చక్రాలు కూడా ఇరిగిపోయింది. మయా ఉండిపోయాను అనమాట. ఎదర ఎక్కిన పడిపోయినా రైట్ సైడ్ ఎక్కి పచ్చడి పచ్చడి అయిపోయి పేపర్ అయిపోయింది. ఇలాగా నరాలు ఎలా ఉన్నాయి నీటి పొలం. 2013లో అయింది.
న్యాయం బచాయించిన.
ఆ పిల్లలు పిల్లం పిల్లలు అదృష్టం ఉంది. అది ఏదో రుణమానం ఉందని కొట్ట పైన కూడా మొత్తం కూడా కొట్టేది దిగబడిపోతుంది మొత్తం నీళ్ళన్నీ.
అంతే.
ఏడు గంటలు కాదు అప్పుడు అంతా దీనికి వేసింది.
ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ?
వెళ్ళిపోతాను, వెళ్ళిపోవాలి సార్, వ్యాపారం వదిలి వచ్చాము. మాకు ఎక్కడికి వెళ్ళడానికి ఉండదండి. ఈయన పదే పది సార్లు 10 సార్లు తిరిగాడు. మా కాళ్ళగడికి వస్తాయి సార్ బళ్ళు.
అవు.
అవసరం వెళ్ళి పని లేదు, కాళ్ళగడికి వస్తాయని బళ్ళు.
అవు.
ఏంటంటే ఈయన చాలా చోట్ల తిరిగాడు. ఇంకా తప్పదంటే పాపం ఇంకా నేను 10 సంవత్సరాల నుంచి పరిచయం. ఇది వరకు చాలాసార్లు వ్యాపారం చేశాడు ఈ వ్యాపారం.
అవు, అవు.
ఇంకా దాని మీద ఇంకా మాట తీయలేక పెద్ద ఆయన తండ్రి లాంటివాడని అన్నలాంటివాడని ఇంకా నేను వచ్చాను అనమాట.
మంచోడు రెడ్ అన్న.
తెలుసు, అందుకని మాట తీయలేకుండా వచ్చానండి. ఆయన తెలుసండి అది. ఆగరా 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 ఆగరా. ఈ పక్కన తీ. ఇప్పుడు మస్తు కూడా మస్తాలు మంచిగా అయ్యి ఆగలేడు అయ్యి ఆగలేడు. బురద
బాబా.
రే పై చాకులు బురదాకులు ఈ మట్టన్ దానికి.